Hyderabad పాతబస్తీలో మొసలి కలకలం రేపుతోంది. జనావాసాల్లోకి మొసలి రావడంతో స్థానికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. పాతబస్తీలోని బహదూర్పురాలోని నాలాలో మొసలి ప్రత్యక్షమైంది. ఇది చూసి స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వగా దానిని బంధించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. హైదరాబాద్ పాత బస్తీలో మొసలి తీవ్ర కలకలం రేపుతోంది. జనావాసాల్లోకి మొసలి రావడంతో స్థానికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. పాత బస్తీలోని బహదూర్పురాలోని నాలాలో మొసలి ప్రత్యక్షమైంది. ప్రస్తుతం ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ఆ మొసలి నాలాలో ప్రత్యక్షమవడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వారి సెల్ ఫోన్లో బంధించి వెంటనే స్థానిక అధికారులకైతే ఇంటిమేషన్ ఇచ్చారు. ఆ దృశ్యాలైతే మనం చూస్తూ ఉన్నాం. అయితే అధికారులకు సమాచారం ఇవ్వగా దాన్ని బంధించేందుకు అధికారులైతే తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు.